భద్రాచలం ఐటిడిఏ ప్రాంగణంలో ఉన్నటువంటి ఐటిడిఏ ట్రైబల్ మ్యూజియంను తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క సందర్శించారు. సందర్శనలో భాగంగా ఐటీడీఏ ట్రైబల్ మ్యూజియంలో ఉన్నటువంటి ట్రైబల్ హౌస్ మరియు ట్రైబల్ MSME products, tribal మ్యూజియంలో ఉన్నటువంటి ట్రైబల్ పురాతన వస్తువులను ఆమె తిలకించారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, పినపాక MLA Payam Venkateswarlu, Aswaraopeta MLA Adinarayana, TRICOR chairman Bellam Naik, ITDA PO Rahul తదితరులు పాల్గొన్నారు.
పాయం వెంకటేశ్వర్లు గారు, మా బెల్లయ్య నాయక్ గారు, మా సెక్రటరీ అనితా రామచంద్రన్ గారు, ఇంకా మా సోదరులందరం కూడా ఇక్కడికి వస్తే మా చిన్నతనాన్ని మమ్మల్ని మాకు చూపించారు ఈ మ్యూజియం ద్వారా. ట్రైబల్ మ్యూజియం ఏదైతే ఉందో చాలా అద్భుతంగా మేము చిన్నతనం మా ఇళ్ళలో ఎట్లయితే పెరిగినామో చాటలు, తర్వాత మంచెలు, మంచాలు, తర్వాత బుర్రలు, ఉట్టి, ఇవన్నీ కూడా మా వయసులో మేము చిన్నపిల్లలు ఉన్నప్పుడు మా ఆదివాసీ కల్చర్ లో మా ఆదివాసీ జీవనాన్ని మేము అదే అనుభవిస్తూ ఎదిగినాము. కానీ బాల్యంలో మనకు ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, కానీ చాలా అద్భుతమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి సన్నివేశాలు ఉంటాయి. అలాంటి సన్నివేశాలు ఒక్కొక్కరు చూస్తుంటే ఎంతో మురిసిపోతున్నాము, అరే ఇది మనకు కావాలి ఇప్పుడు అన్నట్టుగా. సో ఇది ఈ రోజు ఒక మళ్ళీ అంటే పాత తరాన్ని మళ్ళీ కొత్తగా చూపించారు. ఈ యొక్క మ్యూజియం కు ప్రతి ఒక్కరు రండి, మన చరిత్రను మనం తెలుసుకున్న వాళ్ళం అవుతాం, మనల్ని మనం చూసుకున్న వాళ్ళం అవుతాం, మన చిన్నతనాన్ని మళ్ళొక్కసారి రిపీట్ చేసుకొని చూసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ రోజు అంతా కూడా యాంత్రీకరణ అయిపోతుంది లైఫ్. ఆనందం వ్యక్త అంటే ఆనందించడానికి కూడా ఆ స్పేస్ దొరకదు. కానీ ఇలాంటి మ్యూజియంలో రావడం మూలంగా ఒక చరిత్రను మనం తెలుసుకున్న వాళ్ళం అవుతాం. మన మూలాలు, ముఖ్యంగా ఆదివాసీ మూలాలు మనకు తెలుస్తాయి, గిరిజన మూలాలు మనకు తెలుస్తాయి. మూలాలు తెలియకుండా భవిష్యత్తును నిర్మించలేము. కాబట్టి ఈ రోజు ఇక్కడ చాలా అద్భుతంగా ట్రైబల్ మ్యూజియం ఐటిడిఏ భద్రాచలం వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి మరి ఒక నెలలో 4 లక్షల రూపాయల ఇన్కమ్ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఆ ఇన్కమ్ కూడా
గిరిజన వికలాంగులకి ఐటీడీఏల ద్వారా, కలెక్టరేట్ల ద్వారా అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఇచ్చుకున్నారు. ఇప్పుడు అది జరగట్లేదు. దాన్ని మీరు
తప్పకుండా అవన్నీ రివ్యూ చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు మీరు చూసి గిరి వికాస, గిరి సౌర వికాస, ఇందిరజల వికాసం కూడా మనం తీసుకురావడం జరిగింది. తర్వాత విత్తనాలు ఐటీడీఏలకు ఇట్లా మనం ఇచ్చేది అవన్నీ కూడా మళ్ళా పునరుద్ధరించాలన్నటువంటి ఆలోచనతో ఉన్నాం. ఖచ్చితంగా ఐటీడీఏను స్ట్రెంగ్తన్ చేస్తాం. తద్వారా గిరిజన ప్రాంతాలకు అత్యధికంగా నిధులు తీసుకొచ్చుకొని అభివృద్ధి చేసుకోవడానికి మీ అందరి సహకారం కూడా కోరుతున్నాం.